రేవంత్ రెడ్డి ఇవాళ ఢిల్లీకి వెళ్లబోతున్నారు. ఉదయం 9 గంటలకు ఢిల్లీకి వెళ్లబోతున్నారు. బీసీ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టును ఆశ్రయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో ఇవాళ హస్తిన వెళ్లబోతున్నారు. ఢిల్లీలో సీనియర్ న్యాయవాదులతో చర్చించబోతున్నారు రేవంత్ రెడ్డి. సుప్రీంకోర్టులో దాఖలు చేయాల్సిన పిటిషన్, వాదన పాయింట్లు, చట్టపరమైన వ్యూహంపై సీనియర్ లాయర్స్ తో చర్చలు జరపనున్నారు. హైకోర్టు ఇటీవల స్థానిక సంస్థల్లో 42% బీసీ రిజర్వేషన్లను నిలిపివేస్తూ తాత్కాలిక స్టే జారీ చేసింది. కోర్టు నిర్ణయం ప్రకారం పాత రిజర్వేషన్ విధానం ప్రకారం అంటే 50% మొత్త పరిమితిలోపే ఎన్నికలు జరపాలని సూచించింది. ఇక ఈ తీర్పుతో ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 9 అమలు నిలిచిపోయింది. ఈ పరిణామాన్ని బీసీ సంఘాల్లో తీవ్ర అసంతృప్తిని రేకెత్తించింది. ఢిల్లీ పర్యటనలో రేవంత్ రెడ్డి సుప్రీంకోర్టులో వాదించబోయే న్యాయవాదుల బృందంతో మాట్లాడనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లకు చట్టపరమైన బలాన్ని సమర్థంగా చూపించేందుకు సాక్ష్యాలు, డేటా మరియు పాత కమిషన్ నివేదికలను ఆధారంగా తీసుకోనుంది. సుప్రీంకోర్టు నుంచి అనుకూల తీర్పు వస్తే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ మళ్లీ పునఃప్రారంభమవుతుంది. ఈ అంశం రేవంత్ ప్రభుత్వానికి పెద్ద సవాల్గా మారినప్పటికీ అదే సమయంలో బీసీ వర్గాల మద్దతును బలపరుచుకునే అవకాశాన్ని కూడా కలిగిస్తుంది.